ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, అట్లు వారు ఇశ్రాయేలీయుల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ నూతన దినములో దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించి అత్యధికమైన దీవెనను, అత్యధికమైన కృపను, తన బలమైన సన్నిధిని ఈ రోజంతా మీకు తోడుగా ఉండజేయాలని నేను ప్రార్థిస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. దేవుడు మనల్ని దీవించే దేవుడై ఉన్నాడు. సకల సమృద్ధిని కలుగజేసే దేవుడై ఉన్నాడు. నిశ్చయముగా ప్రియులారా, చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాము, నా జీవితంలో ఎందుకు ఈ శ్రమలు కలుగుతున్నాయో, ఎందుకు ఇబ్బందులు కలుగుతున్నాయో, ఇంకా నా జీవితము ఇంతేనేమో, నా పరిస్థితి మారదేమో, నా స్థితి మారదేమో అని చెప్పి దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. నిశ్చయముగా తగిన సమయంలో దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. ప్రియులారా, దేవుని వాక్యము సెలవిస్తా ఉంది, మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నను తుదకు నీవు మహా అభివృద్ధి చెందుతావు. నిశ్చయముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ స్థితి కొద్దిగా ఉండొచ్చు, అల్పమైన వారిగా మీరుండొచ్చు, లేకపోతే లేమిలో మీరుండొచ్చు. కానీ ప్రభు మీకు ఆశీర్వాదాన్ని కలుగజేసే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి ఎదురు చూసే దేవుడై ఉన్నాడు. దేవుని వాక్యములో మనము చూస్తే ఆయన మనల్ని ధనవంతులుగా చేయుటకు దరిద్రాన్ని అనుభవించాడు. నిజమే, మనల్ని ఆశీర్వదించాలని ఆశపడే దేవుడు. ప్రియులారా, చాలాసార్లు మనమేమి చెప్తా ఉంటామనంటే ఆశీర్వాదము కలగటలేదు, దీవెన కలగటలేదు అని చెప్పి దేవుని చిత్తానుసారముగా కాకుండా మన ఆలోచన చొప్పున మనము నడిపించబడటము వల్ల మన జీవితంలో ఏదైనా కీడు చూస్తున్నామేమో, లేకపోతే మన జీవితంలో శ్రమలు కలుగుతున్నాయేమో ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకుందాం.
దేవుడు నన్ను ఆశీర్వదించుటలేదు, ఆశీర్వదించుటలేదు అంటున్న మనము ఎంతవరకు ప్రభువుకి నమ్మకముగా ఉంటున్నాం? ఎంతవరకు దేవుని పట్ల మనము భక్తి కలిగి జీవిస్తా ఉన్నాం? ప్రియ సహోదరి సహోదరులారా, యోసేపు తన జీవితంలో తాత్కాలికముగా శ్రమ కలిగింది. ఆ శ్రమలో కూడా దేవునికి ఆయన నమ్మకముగా ఉన్నాడు. దేవుని పట్ల భక్తిని కనపరుస్తా ఉన్నాడు. తనను అడిగేవారు ఎవరు లేకపోయినప్పటికీ, పాపము చేయడానికి అవకాశము వచ్చినప్పటికీ పాపము నుంచి దూరముగా పారిపోయాడు. ఈరోజు ఈ వాక్యము వింటున్న మనము అటువంటి భక్తి కలిగి ఉన్నామా? అటువంటి యథార్థమైన జీవితాన్ని మనము కలిగి ఉన్నామా? నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ఈరోజు దేవుడు అనేక సార్లు మనతో మాట్లాడుతా ఉన్నాడు. మరలా ప్రభు మాట్లాడుతా ఉన్నాడు. నేను ఆశీర్వదిస్తాను, నిజమే, నీ వద్దకు వచ్చి నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని అంటున్నాడు. ప్రభువే మన దగ్గరికి వచ్చి మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మనల్ని దీవించే దేవుడై ఉన్నాడు. ప్రభు ఎప్పుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, ఎప్పుడు మన పట్ల ప్రభు అద్భుతాలు జరిగిస్తాడు అనంటే ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము రెండో వచనములో గనుక మనము చూస్తే, ఈ మాటలన్నీ కూడా నువ్వు దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ నువ్వు గైకొనున్నప్పుడు సకల దీవెనలు నీకు ప్రాప్తిస్తాయని చెప్పి దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనండి. దేవుని చిత్తానుసారముగా జీవించండి. దేవుని మాట వినడము నేర్చుకోండి. యెహోవా మాట వినటమే మనకు ఆశీర్వాదం. మన జీవితంలో ఆయన మాటను అనుసరించి మనము జీవించినప్పుడు, ఆయన మాటకు మనము లోబడినప్పుడు మన జీవితాల్లో మనము ఆశీర్వాదాన్ని చూడగలుగుతాం. మనము గమనించినట్లయితే దేవుడెక్కడ మనల్ని ఆశీర్వదిస్తాడు అనంటే ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో రాయబడి ఉంది. నీ కొట్లలోనూ నువ్వు చేయి ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిస్తున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా దేవుడు నీ కొట్లలో నువ్వు చేస్తున్న ప్రతి పనిలో ఆశీర్వాదాన్ని కలుగజేసే దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిచిన్న నీవు చాలా ప్రయత్నాలు చేస్తున్నావేమో. ఈ నూతన దినములో నీ జీవితములో ఎన్నో ప్రయత్నాలు నువ్వు ప్రారంభించావేమో. ఏదో ఒక రీతిగా నేను దీవించబడాలి, ఆశీర్వదించబడాలి అని అనుకుంటున్నావా? దేవుని మాట విని ఆయన చిత్తానుసారముగా జీవించు. ఆయన నిన్ను ఎలా ఆశీర్వదిస్తాడో తెలుసా?
నువ్వు లోపలికి వచ్చేటప్పుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు వెలుపలికి వెళ్ళేటప్పుడు నిన్ను దీవించే దేవుడై ఉన్నాడు. నువ్వెక్కడున్నా నిన్ను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. నీ కొట్లలో నువ్వు చేయి ప్రయత్నములన్నిటిలో నీకు ఆశీర్వాదాన్ని కలుగజేస్తాడు. ఈరోజు ఉద్యోగములో ఏదో ఒక ప్రయత్నము చేస్తున్నావేమో, చేతి పనుల విషయంలో ఏదో ఒక ప్రయత్నము చేస్తున్నావేమో, నువ్వు చేసే ఏ పనైనా అది పరిచర్య కూడా కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, చేతి పనే కావచ్చు, ఇంకా ఏదైనా కానీ ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు చేసే ప్రతి పనిలో ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదించడానికి ఆకాశవాహనుడై మన మధ్యలోనికి వస్తా ఉన్నాడు. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ధైర్యము తెచ్చుకొని ప్రభు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ధైర్యము తెచ్చుకో, ప్రభు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు నిశ్చయముగా నిన్ను దీవించబోతున్నాడు. అదే విధముగా మనము ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము ఆరో వచనములో రాయబడి ఉన్న మాట చదివినట్లయితే, ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పి ఉన్నట్లు నిన్నాశీర్వదించును గనక నువ్వనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, నీవనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. ఇన్ని సంవత్సరాలు అనేకులు నిన్ను ఏలుతూ వచ్చారేమో, అనేకుల దగ్గర నీవు చేయి చాపవలసిన పరిస్థితులు వచ్చాయేమో. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మాట విని దేవుని చిత్తానుసారముగా జీవించండి. ప్రభు ఈరోజు నీతో చెప్పినట్లుగా ఈ నూతన దినములో ఆయన నీతో చెప్పినట్లుగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆయన నీతో చెప్పినట్లుగా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. నిశ్చయముగా నీవు అనేకులకు ఇచ్చేవారిగా ఉంటావు, అనేకులను ఏలేవారిగా ఉంటావు. ఇక పైన ఎవరు కూడా నిన్ను ఏలరు. ఎవరి దగ్గర కూడా నువ్వు చేయి చాపవు. నీ చేయి ఎప్పుడు పైగానే ఉంటుంది. నువ్వు పైవాడిగా ఉంటావు కానీ క్రిందివాడివిగా ఉండవు. నువ్వు తలగా ఉంటావు కానీ తోకగా ఉండవు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మాట వినండి. ఈ నూతన దినములో ఒక తీర్మానము తీసుకుని, ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో నిర్గమకాండము ఇరవదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనము చూస్తే, మంటి బలిపీఠమును నా కొరకు చేసి దాని మీద దహన బలులను సమాధాన బలులను నీ గొర్రెలను నీ ఎద్దులను అర్పింపవలెను. నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను అన్న వచనము ప్రకారము దేవుడు మీ యొద్దకు వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అవును, ఎంత అద్భుతమైన నామము మనము కలిగి ఉన్నాము కదా. తదానుగుణముగా మనము జ్ఞాపకార్థముగా ఉంచుకోవలసిన దేవుని అద్భుతకరమైన పేర్లు కలవు. ఆ పేర్లలో సర్వశక్తిమంతుడైన దేవుడు మరియు యేసు క్రీస్తు ప్రభు అను ప్రభు యొక్క ఈ మహిమాన్వితమైన నామములను మీరు ఉపయో మీరు ఉపయోగించి మరియు ప్రభువును ప్రార్థించినప్పుడు మీరు దేని కొరకు ప్రార్థించినను సరే తప్పకుండా దేవుడు మీ ప్రార్థన వింటాడు. మీ ప్రార్థనకు మీరు జవాబును పొందుకుంటారు. ప్రియులారా, ప్రియ సహోదరి సహోదరుడా, మోషే దేవుని యొక్క సేవకుడుగా ఆయన ఇల్లంతటిలో నమ్మకముగా ఉన్నాడు. తద్వారా ఆయన తన పరిచర్య నిమిత్తము మోషేను ఎన్నుకున్నాడు. ఇశ్రాయేలీలను ఐగుప్తీయుల చేతిలో నుండి మరియు ఐగుప్తీయుల రాజు చేతిలో నుండి విడిపించుట కొరకై దేవుని చేత మోషే ఎన్నుకోబడ్డాడు. ఫరో రాజు ఇశ్రాయేలీలను ఎంతగానో హింసించాడు. ఇంకను ఇశ్రాయేలీలు అనేక విధాలుగా శ్రమ పెట్టబడ్డారు. అందుకే నిర్గమకాండము తొమ్మిదవ అధ్యాయము పదారో వచనాన్ని చదివినట్లయితే ప్రభు తన బలమంతటిని మోషే ద్వారా ఫరోకు చూపించి ఉన్నాడు అన్న వచనము ప్రకారము. అందుకే బైబిల్లో నా బలమును నీకు చూపుటకును భూలోకమందంతట నా నామము ప్రచురము చేయనట్లును ఇందుకే నేను నిన్ను నియమించి తిని అని ప్రభు సెలవిచ్చి ఉన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఐగుప్తీల రాజైన ఫరో దేవుని ప్రజలను ఎంతగానో శ్రమ పెట్టాడు. కానీ దేవుడు తన అద్భుతమైన నామమును బట్టి మోషే ద్వారా తన బలమును చూపించి తన ప్రజలను విడిపించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సర్వశక్తిమంతుడైన గొప్ప దేవుని నామమును మరి ప్రభువైన యేసు క్రీస్తు నామమును మీరు ఎంతగా ఉపయోగిస్తున్నారు. అందుకే యిర్మీయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము మరియు నిర్గమకాండము ఆరవ అధ్యాయము మూడవ వచనములో మనము చూసినట్లయితే దేవుడు తన ప్రజలకు సర్వశక్తిగల దేవునిగా వారికి తనను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. మోయాబు పాడైపోవచ్చున్నది, శత్రువులు దాని పట్టణములో చొరబడుతున్నారు, వారి యవనులలో శ్రేష్ఠులు వదకు పోవచ్చున్నారు. సైన్యములకు అధిపతియగు యెహోవా అను పేరుగల రాజు సెలవిచ్చిన మాట ఇదే అన్న వచనము ప్రకారము అవును, ఈరోజు ప్రభు నుండి ఎట్టి ఆశీర్వాదమును మీరు కోరుకున్నా లేక ఎటువంటి శ్రమను ఎదుర్కొంటున్నా ఆయన నామములో మీరు ఆయనకు మొరపెట్టినప్పుడు, ఆయనకు ప్రార్థించినప్పుడు ఇశ్రాయేలీలు అనేకమైన శ్రమలను అనుభవించారు. అటువంటి సమయంలో మోషే తన ప్రజలను విడిపించుట కొరకు ప్రభువుకు మొరపెట్టాడు. ఇంకను వారి విడుదల కొరకు దేవుని నామమును బట్టి మొరపెట్టి విలపించాడు. ఆ గొప్ప నామమును బట్టి ఆ గొప్ప విధానములో వారు విడుదల పొందారు. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు దేవుని నామమున మొరపెట్టినప్పుడు మీరు అద్భుతములను చూస్తారు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు భయపడకండి, దేవుని మాట వినండి. ఈ నూతన దినములో ఒక తీర్మానము తీసుకుని, ప్రభువా నీ మాట వింటాను, ఉద్యోగములో నీ చిత్తానుసారముగా జీవిస్తాను, నేను చేస్తున్న పనులు నీ చిత్తానుసారముగా చేస్తాను, పరిచర్యలో నీ చిత్తానుసారముగా జీవిస్తాను, నా కుటుంబములో నేను నమ్మకముగా ఉంటాను, నీ చిత్తానుసారముగా జీవిస్తానని ప్రభు సన్నిధిలో ఒక తీర్మానము తీసుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆశీర్వాదము కావాలని కోరుకుంటున్నావా? దేవుని మాట చొప్పున జీవించు. ప్రభు నీ కొట్లలో నువ్వు చేసే ప్రతి ప్రయత్నములో ఆశీర్వదిస్తాడు. ఆయన నీతో చెప్పినట్టు నిన్ను ఆశీర్వదిస్తాడు. కనుక నువ్వు అప్పు చేయవు. ఈరోజు చాలామంది అప్పుల సమస్యలలో ఉన్నారు. ఈరోజు నిశ్చయముగా ఆ మాట వింటుండగానే దేవుడు మీరు చేసే ప్రతి పనిలో ఆశీర్వాదాన్ని కలుగజేయునుగాక. ఆయన మీకు చెప్పినట్లుగా మిమ్మలను దీవించునుగాక. అదే విధముగా మనము చూసినట్లయితే మనం ఆశీర్వాదము కావాలని అన్నప్పుడు మనుషుల వైపు కాదు మనము చూడవలసింది, అధికారుల వైపు కాదు, లేకపోతే ఎవరో ఒకరు నాకు సహాయము చేయాలి, ఎవరో ఒకరు నన్ను దీవించాలని కాదు. చాలామంది అంటూ ఉంటారు, పెద్దవాళ్ళ ఆశీర్వాదం మనపై ఉండాలి, పెద్దవాళ్ళ ఆశీర్వాదం ఉండాలి. నిజమే, అది ఆశీర్వాదము కాదు. యాకోబును ఇస్సాకు ఆశీర్వదించాడు, కానీ యాకోబు ఆశీర్వాదాన్ని అనుభవించలేకపోయాడు. దేవుని సన్నిధిలో పెనుగులాడి ఆశీర్వదించబడ్డాడు. యాకోబు, నువ్వు దేవునితో మనుషులతో పోరాడి గెలిచావు గనక ఇక నీవు యాకోబు కాదు, ఇశ్రాయేలు అని దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. అప్పటి వరకు ఆశీర్వాదాన్ని యాకోబు అనుభవించలేకపోయాడు. ఈరోజు నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, మనుషుల ఆశీర్వాదము కన్నా దేవుని ఆశీర్వాదము మనకు చాలా ముఖ్యమైనది. దేవుడే మనల్ని ఆశీర్వదించాలి, దేవుడే మనల్ని దీవించాలి. యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము పదహారవ వచనములో చూస్తే, దేశములో తనకు ఆశీర్వాదము కలగాలని కోరుకున్నవాడు నమ్మదగినవాడు. దేవుడు తనని ఆశీర్వదించాలని కోరుకోవాలి. ఈరోజు మన దేవుడు మనల్ని ఆశీర్వదించాలని కోరుకోండి. దేవుడు నన్ను దీవించాలని కోరుకోండి. దేవా, నీవు నన్ను హెచ్చించాలని ప్రార్థన చేయండి. దేవా, నీవు నన్ను ఆశీర్వదించమని ప్రార్థన చేయండి. ప్రభు యొక్క ఆశీర్వాదము కొరకు కనిపెట్టుకుని ఉండండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిశ్చయముగా ఆశీర్వదించే దేవుడు. ఆది కాండము మొదటి అధ్యాయములో మనము చూస్తా ఉంటాము, ఆదాము అవ్వలను ప్రభు ఆశీర్వదించాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనల్ని కూడా ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. దేవుని మాట వింటుండగా నిశ్చయముగా దేవుని పట్ల మేము నమ్మకముగా జీవిస్తుండగా, ప్రభువా నీ ఆశీర్వాదము కావాలని ఈ నూతన దినములో ఆయన అడగండి. మనుషుల ఆశీర్వాదము కాదు, ప్రభువా నీ ఆశీర్వాదము కావాలి, నీ దీవెన కావాలని ప్రభువుని అడగండి. ప్రభు మనల్ని ఆశీర్వాదాస్పదముగా ఉన్నట్లుగా రక్షించిన దేవుడు, ఆయన ఆశీర్వాదానికి వారసులుగా మార్చిన దేవుడు, ఆయన ఆశీర్వాద కారకులుగా మనల్ని ప్రభు నియమించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా ఆశీర్వాదాన్ని మనము అనుభవించబోతున్నాం. ఆశీర్వాదాన్ని మనము చూడబోతున్నాం. ఎప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు అనంటే ఆయన మాట వినుటను బట్టి మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ఆయన ఆశీర్వాదం మనం కోరుకున్నప్పుడు ఆయన మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. అదే విధముగా మనము గమనించినట్లయితే సమూయేలు రెండవ గ్రంథము ఆరవ అధ్యాయము పన్నెండవ వచనమును మనము చూస్తే, దేవుని మందసము ఉండటము వల్ల యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతనికి కలిగిన అంతటిని ఆశీర్వదించున్నాడు. నిశ్చయముగా చూస్తే ఓబేదెదోము ఇంట్లో దేవుని మందసము ఉండడాన్ని బట్టి దేవుడు ఒబేదేమును అతను కలిగి ఉన్న సమస్తాన్ని ఆశీర్వదించాడు. ఈరోజు మనింట్లో ఏముండాలో తెలుసా? దేవుని సన్నిధి ఉండాలి. మన జీవితాల్లో, మన బ్రతుకులో దేవుని సన్నిధి ఉండాలి. లోక సంబంధమైనవి కాదు, లోక సంబంధమైన ఒక పరిస్థితులు కాదు, చీకటి క్రియలు కాదు. దేవుడు మన కుటుంబాల్లో ఉండాలి. దేవుడు మన గృహములో ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఒబేదేము ఇంట్లో దేవుని మందసము ఉన్నప్పుడు ఒబేదేము ఇంటి వారు ఆశీర్వదించబడ్డారు. ఈరోజు దేవుని సన్నిధి ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క ప్రసన్నత ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ కుటుంబంలో ఉండాలి. తద్వారా నువ్వు దేవుని ఆశీర్వాదాన్ని చూడగలుగుతావు. అదే విధముగా మనము చూస్తే నూట ఇరవై ఎనిమిదవ సంకీర్తన నాలుగో వచనములో రాయబడిన మాట, యెహోవాయందు భయభక్తులు కలవాడు ఈలాగు ఆశీర్వదించబడతాడు అని. అవును, ఎవరు ఆశీర్వదింపబడతారు అనంటే దేవుని యందు భయభక్తులు కలవాడు సియోనులో నుండి యెహోవా వారిని ఆశీర్వదిస్తాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు భయభక్తులు కలిగి మీరు జీవిస్తూ ఉండగా మీ కుటుంబంలోనూ మీ యొక్క చేతి పనులలోనూ మీరు బయటికి వెళుతున్నప్పుడు, లోపలికి వస్తున్నప్పుడు సమస్త విషయాలలో ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు. అత్యధికమైన సమృద్ధి చేత ప్రభు మిమ్మల్ని తృప్తిపరచాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వకృపలకు ఆధారభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ మహోన్నతమైన సర్వశక్తివంతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, అద్భుతమైన రీతిగా మీ వాగ్దాన వచనము ద్వారా నీవు మాతో మాట్లాడినందుకే నీకే కృతజ్ఞతలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, నిశ్చయముగా నువ్వు ఆశీర్వదించే దేవుడవైనావు, నిశ్చయముగా నువ్వు దీవించే దేవుడవైనావు. ప్రభువా, ఈరోజు ఎంతమంది అయితే తీర్మానము తీసుకుని నీ మాట విని నీ చిత్తానుసారముగా జీవిస్తున్నారో అయ్యా, వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. నీ ఆశీర్వాదం కొరకు వారు కనిపెడుతూ ఉండగా అయ్యా, వారి గృహాల్లో నీ సన్నిధి ఉండున్నట్లుగా, వారు జీవిస్తూ ఉండగా నీ అందు భయభక్తులు కలిగి వారు ఉంటుండగా ప్రభువా, నిశ్చయముగా నీ బిడ్డలకు ఆశీర్వాదాన్ని కలగజేయండి, దీవెనలను కలగజేయండి, కృపను అనుగ్రహించి మేలు చేత నింపి బలమైన గొప్ప కార్యాలు జరిగించమని వేడుకొనుచున్నాం. దేవా, బిడ్డలను వారి కలిగి ఉన్న సమస్తాన్ని ఆశీర్వదించండి. ప్రభువా, మేము మీ యొక్క శక్తివంతమైన పేరును ఉపయోగించే అధికారముతో ప్రార్థించడం మాకు నేర్పించండి. అయ్యా, మమ్మను నిరాశలో మునిగిపోనివ్వకుండా మా దృష్టిని నీ మీద ఉంచబడినట్లుగా సహాయము చేయండి. ప్రభువా, ఎల్లవేళలా నీపై విశ్వాసం ఉంచడానికి మాకు కృపను దయచేయండి. దయతో మమ్మల్ని ఆత్మీయముగా బలపరచండి. మరియు నీ అద్భుతమైన పేర్లను మరియు మాటలను మా హృదయంలో దాచుకోవడానికి మరెటువంటి పరిస్థితుల్లోనైనా మేము నీ నామమును జ్ఞాపకార్థముగా ఉంచుకొనున్నట్లుగాను, నీ నామము పేరిట ప్రార్థించినట్లుగాను, తద్వారా మేము జయమును పొందుకున్నట్లుగాను మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయండి. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, మరొక మారు సహోదరి నిమిష ప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయా, బిడ్డ జీవితంలో చెలరేగిన తుఫానును నిమ్మలింపజేసిన తండ్రి, ఆ తుఫానును పూర్తిగా తన జీవితంలో నుండి తీసివేయమని వేడుకొనుచున్నాం. తనకు విధించబడిన మరణశిక్ష నుండి తనను తప్పించండి. అయా, మరణశిక్ష తప్పించబడుటకు అడ్డుగా ఉన్న ప్రతి దానిని మీ పరిశుద్ధ నామమున లేపరిచి ఆ బిడ్డను సంతోషముగా, క్షేమముగా, సజీవముగా తన కుటుంబం మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయా, వారి ప్రార్థన విన్నపాలను ఆలకించి అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.